లై ఓకే. ఇది అడగడం కరెక్టో కాదో గాని మీ లైఫ్‌లో బాగా పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్ అంటే ఏం చెప్తారు?
పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్ అంటే ఇంకా మా డ్యాడీదే చెప్పగలను.
హ్మ్.
హ్మ్. మా డ్యాడీదే.
ఏం జరిగింది?
అంటే మమ్మల్ని చిన్నప్పుడే వదిలేసాడు. అండ్ ఇప్పటికి రాలేదు మా దగ్గరికి. ఇంకో పెళ్లి చేసుకున్నాడు.
ఓకే.
ఇద్దరు పిల్లల్ని కన్నాడు.
హ్మ్.
వాళ్ళతోనే ఉండిపోతున్నాడు. ఒక్కొక్కసారి అనిపిస్తది, అరే! మా డ్యాడీ మా దగ్గరకొచ్చి ఒకసారి హగ్ చేసుకొని, కిస్ చేసి, ఏం చేస్తున్నావమ్మా? ఎలా ఉన్నావు? ఏం ఈ అడగ నాకు పెయిన్ వచ్చేస్తుంది. తనతో మాట్లాడాలి. తను నా దగ్గర రావాలి. నన్ను హగ్ చేసుకోవాలి.
హ్మ్.
ఒక ప్రేమ అనేది నాకు చూపించాలి.
ఆ!
అది లేదు. అదొక్కటే నా పెయిన్. చాలా పెయిన్.
ఎప్పుడైనా అడిగారా? హ్మ్.
అది అడగదామంటే మాట్లాడు.
వచ్చేయమని? హ్మ్.
మాట్లాడు.
అంటే ఇప్పుడేంటంటే <tsk> మనకు తెలిసిన తెలిసి తెలియని ఏజ్‌లో ఏదో జరిగిందనుకుంటాం. మనకు ఒక మెచ్యూర్ టైమ్ వచ్చినప్పుడు మనం ధైర్యంగా అడగొచ్చు కదా! అలాంటి ధైర్యం చేయలేదా?
అ అడిగితే ఒకటే మాట అంటాడు. ఏమనుకోవద్దు.
హ్మ్.
లంజముండ నువ్వెవరు నాకు చెప్పడానికి?
హ్మ్.
ఫోన్ పెట్టేయ్ అంటాడు.
హ్మ్. అంటే ఇప్పుడు ఇలాంటి షోలు చేయడం వల్ల అలాంటి మాటొచ్చిందనుకోవచ్చా?
ఇలాంటి షోస్.
అంటే మీరిప్పుడు <tsk> ఈ డాన్స్ పెర్ఫార్మన్స్‌లు అవ్వచ్చు.
అహా! లేదు.
ఇలాంటివి చేయడం వల్ల.
లేదు. లేదు.
ఆ!
అసలు తనకి మాతో ఉండడం ఇష్టం లేదు.
హ్మ్.
మమ్మల్ని ఏదో కనేసి వదిలేసి ఎళ్ళిపోయాడు.
ఓకే.
అంతే.
మరి అలాంటప్పుడు మీరు గట్టిగా అడగాలి కదా! అలాంటప్పుడు పెళ్లెందుకు చేసుకున్నావు అని?
అడిగి అన్నీ అయిపోయినాయి. <chuckles> తను మమ్మల్ని తిట్టాడు.
హ్మ్.
పచ్చిగా తిట్టాడు అని వదిలేసుకున్నాం మేము అక్కడికి ఇంకా.
ఓకే. సరే ఓకే. మిమ్మల్ని బాధ పెట్టాలనుకోవట్లేదు.
<giggles> పర్లేదు.
సో, లైఫ్‌లో హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
హ్యాపీ అంటే
ఈరోజు చెప్పకండి. ఆటోమేటిక్‌గా రాజేష్‌ని కలిసినారంటే హ్యాపీగా ఉంటది.
<laughs> లేదు. ఈరోజని కాదు.
ఆ!
నేనెప్పుడు హ్యాపీగా ఉంటా. కానీ ఎంత పెయిన్ ఉన్నా గాని తట్టుకుంటా. చ
హ్మ్. అంటే హ్యాపీయెస్ట్ మూమెంట్ ఈ మధ్యన ఓకే. ఇది బావుంది లైఫ్. కొంచెం బా అనిపించింది ఈ డే అని.
నిజం చెప్పాలంటే నాకు ఇదే. <chuckles> ఇక్కడికొచ్చాను కదా!
ఇదేనా?
చాలా హ్యాపీ అనిపించింది.
చూసారా? నేనేమి ఇయ్యట్లేదు. ఆళ్ళు నిజాలే చెప్తుండ్రు.
<chuckles>
వినండి చారి గారు.
నేను ఆహ్, Insta ఓపెన్ చేసి దాదాపు ఒక సిక్స్ మంత్స్ అలా అవుతుంది.
సిక్స్ మంత్సే.
హ్మ్.
సిక్స్ మంత్స్‌లో వన్ వన్ జీరో కే.
హ్మ్.
చారి గారు సంవత్సరాలు సంవత్సరాలు తన్నుకుంటున్నాం.
అవుతుంది.
కొంచెం పెరగండి అయ్యా మాకు.
వచ్చింది. అండ్ నాకు ఫస్ట్ టైమ్ నేను నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉన్నాను.
హ్మ్.
మీతో మాట్లాడడం కానీ, అక్కతో మాట్లాడడం కానీ చాలా హ్యాపీ ఉంది.
సూపర్. So, okay. అంటే Insta లో ఈ లైక్స్, వ్యూస్ వచ్చినప్పుడు అబ్బా! చాలా బాగా అనిపిస్తది.
ఆ! <chuckles>
మనల్ని ఇంతమంది ప్రేమిస్తారు. మనల్ని ఇంతమంది ఇష్టపడతారని. అట్ the same time దాంట్లో ఉన్న దరిద్రం కూడా ఉంది.
<chuckles> బ్యాడ్ కామెంట్స్ పెడతారు.
సో, బ్యాడ్ కామెంట్స్ అని. సో, దానివల్ల ఏమైనా ఫేస్ చేసారా? Bad comments?
వదిలేస్తా నేను.
హ్మ్.
వాడికేం తెలుసు నా లైఫు.
హ్మ్.
నాకేం అవసరం లేదు. ఎంత పెట్టుకున్నా నాకెందుకు? నేను నా ఇష్టం. నేను ఎట్లైనా డ్రెస్ ఏసుకుంటా.
హ్మ్.
నేను ఎట్లైనా ఉంటా.
హ్మ్.
నా లైఫ్ నా ఇష్టం.
హ్మ్.
వాడు లడ్డు, గుండు, ఆంటీ, గింటి అని పిలుస్తుంటారు.
హ్మ్.
నేను వదిలేస్తా.
ఓకే.
నేను పట్టించుకోను. ఎందుకంటే నా లైఫ్ వేరు. నాకు తెలిస్తే ఎవరు అట్లా మాట్లాడడు.
హ్మ్.
తెలిస్తే మాట్లాడడు కదా!
అదే.
తెలియక మాట్లాడుతున్నారా అని వదిలేస్తాను.
ఎప్పుడు లైవ్‌లోకి ఎళ్తుంటారా?
ఆ! ఎళ్తా.
వచ్చేస్తారా? అబ్బా!
సో, ఎప్పుడు ఆ లైవ్‌లో ఏమైనా <smacks lips> proposal లాంటివేటి వచ్చాయా?
ఆ! Divya I love you Divya.
ఎక్కువ నేను లైవ్ చూస్తుంటే సింబల్స్ వస్తుంటాయి. అందుకని అడిగా.
Heart సింబల్స్ చేస్తుంటారు.
హ్మ్.
ప్రపోజ్ కూడా వచ్చింది. నన్ను పెళ్లి చేసుకుంటావా లైఫ్ లాంగ్ నీతోనే ఉంటానని.
<clears throat> హ్మ్.
చాలా వచ్చాయి.
హ్మ్. ఇంటికి రారా అర్జెంట్‌గా మాట్లాడదాం అనాల్సింది.
అమ్మో!
దారి ఎత్తి కూర్చోబెట్టి.
<laughs>
సో, అంటే నాకు ఎక్కువ చూసాను నేను. కొంతమంది కామెంట్స్ కింద చూస్తే కొంతమందుంటారు.
హ్మ్.
కొంచెం కవిత్వాలు చెప్తారనమాట.
ఆ!
<chuckles> అలాంటి అలాంటి కవిత్వాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. నాకు ఉన్నాయి. ఉన్నాయి.
సో, ఎలా అనిపిస్తుంటది అంటే <smacks lips> fun వేలో తీసుకుందాం. చాలా బా అనిపిస్తది నాకు.
హ్మ్.
ఆడికి అంత టైమ్ ఉందా ఇంత వర్ణించడానికని.
ఇంత పెట్టడం <chuckles> చాలా బా పెడతారైతే అవి.
హ్మ్. సో, నీకైతే ఆహ్, ఒక సైడ్ నుండి వాళ్ళు ఉన్నారు. ఇటు సైడ్ నుండి వీళ్ళు ఉన్నారు. సో, అంటే Insta వాడడం వల్ల ఇంత <smacks lips> కొన్ని కొన్ని నెగెటివ్ అనిపిస్తాయి కదా! అసలు వాడడం అవసరమా అని ఏమైనా అనిపించిందా?
ఆ! అనిపిచ్చింది ఒక్కసారి మొన్న కూడా డిలీట్ చేసేద్దాం అసలు వద్దనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో అక్క ఫోను చేసింది.
ఓకే.
మెసేజ్ చేసింది.
ఈ గ్యాప్‌లోనా?
ఈ గ్యాప్‌లో.
ఓకే.
వచ్చేసా. <chuckles>
లేదు లేదు. అది చాలా అదృష్టం తెలుసా?
అవును.
ఎంతోమంది సంవత్సరాల కొద్దీ తన్నుకుంటున్నా రావట్లేదు. మీకు సిక్స్ మంత్స్‌లో వచ్చిందంటే అది మీ అదృష్టం. అండ్ ఇంకోటేంటంటే మీకు <smacks lips> ఇంతమంది లైక్ చేస్తున్నారు అంటే మే మీరు నచ్చే అక్కడ.
హ్మ్.
ఆడెవడో లడ్డుగున్నాడు, ఈడెవడో అన్నాడని మనకనవసరం. మనం ఏంటో మనకు కావాలి లైఫ్ మొత్తం. So, okay. అంటే ఇంకా ఫ్యూచర్‌లో ఏం చేద్దాం అనుకుంటారు? ఇప్పటి వరకైతే ఇలా ఉన్నారు. <smacks lips> ఇది చేస్తూ జర్నీ ఇలా ఎళ్దాం అనుకుంటున్నారు అని ఏమైనా ఉందా?
నేను ఇప్పటి వరకైతే నేనేం ఆలోచించుకోలేదు.
హ్మ్. Go with flow. హ్మ్.
హుహు.
గో విత్ ఫ్లో అలా ఎళ్ళిపోదాం.
అలాగే ఎళ్ళిపోతాను.
ఎలా జరిగితే అలా జరగనిని.
జరిగినాయి.
హ్మ్.
చాలా పెయినయితే నాకు <chuckles> చెప్పలేను.
హ్మ్. కానీ ఏదో ఉంది మనసులో అది బయటికి రావట్లేదు.
<laughs>
ఎందుకో రానివ్వట్లేదు. ఆ స్మైల్ అడ్డుదంది చారి గారు. నేను కూడా అడగలేకపోతాను ఎంత క్యూట్‌గా నవ్వుతుంటే.
అమ్మో!
సో, అంటే నార్మల్‌గా సినిమాల్లోకి ఎళ్ళాలి, ఇలాంటి క్యారెక్టర్‌లు చేయాలి అని అనుకుంటారు కదా!
ఆ!
పోనీ ఓకే. ఒకటో రెండో మనం వెళ్ళే క్రమంలో తగులుతుంటాయి. అది కామను.
హ్మ్.
బట్ అందువల్ల ఇండస్ట్రీని మనం బ్యాడ్ అనుకోకూడదు కదా!
బ్యాడ్ అనుకోకూడదు కొందరు.
సో, అంటే యాహ్! ఇప్పుడు సినిమాల్లోకి ఎళ్ళాలని ట్రై చేస్తున్నారా?
చేస్తున్నాను.
హ్మ్.
బట్ రెస్పాన్సిబిలిటీ ఏం లేదు.
సో హ్మ్. రెస్పాన్స్ అయితే ఏం రావట్లేదు.
ఏం రావట్లేదు.
ఆహ్, ఏమైనా ఆడిషన్‌కి ఏమైనా ఎళ్లారా?
లేదు.
హ్మ్.
హుహు.
సరే ఓకే. దాన్ని పక్కన పెడితే Insta వరకు వస్తే Instaలో ఒక లక్ష సబ్‌స్క్రైబ్ అది లక్ష ఫాలోవర్స్ ఉన్నారంటే వాళ్ళు నెలలో లక్షలు సంపాదిస్తారన్న టాక్ అయితే బయటుంది.
హ్మ్. అది వేరేది అది. నా నవి యాప్ సంథింగ్ ఏదో.
ప్రమోషన్స్. అహా! ప్రమోషన్స్ అవన్నీ వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా <smacks lips> ఆహ్, ఫాలోవర్స్ ఉన్నోళ్ళందరూ మంచిగా డబ్బులు సంపాదిస్తారని టాక్.
నాకైతే ఒక రెండు వచ్చాయి అంతే.
ఎంత?
వైసీపీ నుంచి, టీడీపీ నుంచి అయితే వచ్చాయి గానీ ఇంకేం రాలేదు.
హ్మ్. ఇప్పుడు ప్రమోషన్‌లంటే ఇవేనులెండి.
హ్మ్.
సో, <chuckles> నీ మీరు మంచోళ్ళండి.
అంతే ఇంకేం రాలేదు.
ఇవతల వైసీపీ వచ్చింది. ఇవతల టీడీపీ నుండి వచ్చింది. రెండు దగ్గరలు తీసుకొని ఒక వీడియో ప్రమోట్ చేసుకుంటాను.
అంతే.
అంటే జనరల్‌గా నార్మల్ ప్రమోషన్‌లొస్తాయని, <smacks lips> Movie ప్రమోషన్‌లవ్వచ్చు.
హ్మ్.
సో, మిగతా ప్రమోషన్‌లొస్తాయి. బ హ్మ్. ఎక్కువగా మనీ వస్తదని విన్నా. వినడమేంటి చాలా మందిని చూసా. సో, మీ వరకు అలాగ ఎవరు రాలేదా?
హ్మ్. నా వరకైతే రాలేదు.
అయ్యో! మీ ఐడీ ఇంకా ఎళ్ళలేదా ఆళ్ళ వరకు?
నా వరకైతే <chuckles> నా వరకైతే రాలేదు. బట్ చాలా మందికొస్తున్నాయి. నా ఫ్రెండ్స్‌కి కూడా వస్తున్నాయి.
హ్మ్. బ్రాండ్ ప్రమోషన్‌లు ఇవన్నీ వస్తాయంట.
హ్మ్.
<smacks lips> దానివల్ల ఎక్కువ మనీ వస్తదని విన్నా.
అవును. వస్తుంది.
హ్మ్. మరి రాలేదా మనకి?
నాకు రాలేదు.
వస్తే నాకు చెప్పండి. ష షేర్ షేర్ చేసుకుందాం.
<laughs> మీకిచ్చేస్ మీకిచ్చేస్తాను.
<chuckles> షేర్ చేసుకుందాం.
మీరు చేయండి.
అంతా వద్దులెండి.
<laughs> ఓకే.
సగం సగం షేర్ చేసుకుందాం.